కాపాడే కాపరివి.
స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాను. మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. లూకా సువార్త పదో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనములు. అందుకు ఆయన సరిగా ఉత్తరం ఇచ్చితివి, అలాగు చేయము, అప్పుడు జీవించెదవని అతనితో చెప్పెను. అయితే తాను నీతిమంతుడైనట్టు కనపరచుగోను కనపరచుగోరి అతడు అవును గాని నా పొరుగువాడెవడని యేసుని అడిగాను. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, అనేకులు ఇలాంటి స్థితిని కలిగిన వారుగా ఉంటున్నారు. ఇది కరెక్ట్ అయిన విధానం కాదు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, బైబిల్ అయితే చెప్పబడుతుంది. బైబిల్లో మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడింది. ఏది మంచిదో, ఏది న్యాయమో, ఏది నీతో, ఏది పరిశుద్ధతో నీకు తెలియజేయబడింది. దాన్ని దేవుడు నీకు గ్రహింపిస్తున్నాడు. మరంటప్పుడు ఆ ఉత్తమమైన విధానాన్ని అనుసరించాలే తప్ప లోకరీతిగా మనం ఆలోచించేటువంటి వారము కాకూడదు. ఎందుకంటే లోకంలో ఎలాగున్నారంటే మనుషులు నీతిమంతులుగా కనపరుచుకోవాలని, అదే రీతిగా నీతిమంతులమని అనిపించుకోవాలని, అదే రీతిగా మనుషులకు కనపడాలని తమ నీతి కార్యాలు చేస్తూ ఉంటారు. అదే రీతిగా మనుషులు తమ గురించి గొప్పగా అనుకోవాలని చూస్తూ ఉంటారు. మరి ఇలాంటి విధానాలన్నీ కూడా కరెక్ట్ అయినటువంటివి కావు. ఇలాంటి పద్ధతులు దేవుడు మెచ్చడు. మనం ఎప్పుడైతే కరెక్ట్ అయినటువంటి దైవానికి ప్రియమైన విధానాన్ని మనం అనుసరిస్తామో, లేక కరెక్ట్ అయిన పద్ధతిని మనం అనుసరిస్తామో, అప్పుడు ధన్యులమవుతాము, దైవానికి ప్రియమైన వారమవుతాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, లోకంలో ఉన్న మనుషులందరూ కూడా అనేకులు దుర్నీతి బంధకాల్లో ఉన్నారు. అయితే ఎప్పుడైతే మనుషులు తమ పాప స్థితిని గ్రహించి దేవుని తట్టు తిరిగి పశ్చాత్తాపంతో దైవమును ప్రార్థిస్తారో, దైవమునకు లోబడతారో, అప్పుడు మనుషులు ధన్యులవుతారు. చూడండి, బైబిల్ గురించి మనం గమనిస్తే యేసు ప్రభు వారు అతనితో అంటున్నాడు, అందుకు ఆయన సరిగా ఉత్తరం ఇచ్చితివి, అలాగు చేయము, అప్పుడు జీవించదు అని అతనితో చెప్పాను. నువ్వు జీవించాలి, నువ్వు క్షేమకరంగా ఆరోగ్యకరంగా జీవించాలి, ఆనందకరంగా, సంతోషకరంగా, ఆశీర్వాదకరంగా నువ్వు జీవించాలి అంటే దేవుడు చెప్పిన రీతిగా నువ్వు చెయ్యాలి. ఇక్కడ మనం గమనిస్తే యేసు ప్రభు వారు అతనితో చెప్తున్నాడు, అందుకు ఆయన సరిగా ఉత్తరం ఇచ్చితివి, అలాగు చేయమప్పుడు జీవించదు అని అతనితో చెప్పాను. ప్రభునందో ప్రియమైన వాళ్ళరా, నీ మేలు కోరి దేవుడు ఏదైతే చెప్తున్నాడో నువ్వు తప్పకుండా ధన్యుడు అవ్వాలంటే వీటిని పాటించాలి. యేసు ప్రభు వారు అన్నారు, అప్పుడు జీవించదు అని అతనితో చెప్పాను. కాబట్టి ఇలాంటి ధన్యకరమైనటువంటి స్థితిని, ఇలాంటి ధన్యకరమైన జీవితాన్ని మనం జీవించాలంటే దైవం మాట మనం తప్పకుండా వినేవారం కావాలి. ఎందుకంటే బైబిల్లో మనం గమనిస్తే కీర్తనలో రాయబడింది, నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది. కాబట్టి మనిషిని బ్రతికించేది ఏదంటే దేవుని వాక్యం. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే యేసు ప్రభు వారు అన్నాక అతడు ఏమంటున్నాడు, అయితే తాను నీతి, అతడు తన గురించి ఏ విధంగా తెలియపరచుకుంటున్నాడో, లేకపోతే యేసు ప్రభువుని ఏమని అడుగుతున్నాడో ఈ వచనంలో రాయబడింది. అయితే తాను నీతిమంతుడైనట్టు కనపరచుకోరి అతడు అవును గాని నా పొరుగువాడెవడని యేసుని అడిగాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసు ప్రభు అన్న మాటను బట్టి అతడు విన్నాడు. అయితే విన్నాక ఇరవై తొమ్మిదో వచనంలో యేసు ప్రభుని అడుగుతున్నాడు, అయినను నా తాను నీతిమంతుడైనట్టు కనపరచుకోరి రా. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ యేసు ప్రభుని అడుగుతున్నాడు. అతడు అవును గాని నా పొరుగు వాడెవడని యేసుని అడిగాను. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ మాటలో మనం గమనిస్తే తాను నీతిమంతుడైనట్టు కనపరచుకోరి. ఇలాంటి పరిస్థితి చాలా మంది లోకంలో ఉన్న మనుషులు కలిగి ఉంటున్నారు. దేవుని నమ్మి దేవుని యొద్దకు వస్తూనే, దేవునితో సహవాసం చేస్తూనే ఇలాంటి స్థితిని కలిగిన వారుగా ఉంటున్నారు. కాబట్టి ఇది కరెక్ట్ అయినటువంటి విధానం కాదు. ఎందుకంటే యేసు ప్రభు అన్నాడు చూడండి, లూకా సువార్త పదహారు అధ్యాయం పదిహేను వచనం, అయి ఆయన మీ మీరు మనుషుల ఎదుట నీతిమంతులను అనిపించుకున్న వారు గాని దేవుడు మీ హృదయములను ఎరుగును. మనుషుల్లో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము. సరే ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే యేసు ప్రభు అన్నాడు, మనుషుల్లో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము. కాబట్టి దేవుని బిడలగా మనము ఈ రీతి ఇలాంటి విధానాన్ని మనం అనుసరిస్తే కనపరుచుకోవాలని, మనుషుల చేత అనిపించుకోవాలని మనం ఇలాంటి తలంపులతో ఆలోచనలతో మనం జీవిస్తూ ఉంటే మనం ధన్యులం కాలేమో, దైవానికి ప్రియమైన వారం కాలేము. కాబట్టి మన జీవితం దేవుడు జీవితాన్ని మనకిచ్చాడు. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టుకొనబడిన వారు, మీ దేహముతో దేవుని మహిమపరచుడి. కాబట్టి మన జీవితకాలం అంతా కూడా దేవుని నామాన్ని మహిమపరిచేటువంటి వారం కావాలి తప్ప మనము మహిమ పొందాలని ఆలోచన చేసేవారం కాకూడదు. మనకు మహిమనిచ్చేవాడు దేవుడే. దావీదైతే అన్నాడు, నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారం. ఆయనను గనపరచు, ఆయన నిన్ను గనపరుస్తాడు. నువ్వు తాపత్రయపడని అవసరంలా. నేను గొప్పవాణ్ణి కావాలి, నేను అభివృద్ధి చెందాలి అని నువ్వు తాపత్రయపడిన అవసరంలా. నీకు ఏమి లేదో లేకపోతే ఏది కావాలో సమస్తం దేవుడు తెలుసు, సమస్తాన్ని దేవునికి ఇస్తాడు. కాబట్టి దేవుడు చెప్పిన రీతిగా నువ్వు విను, దాని ప్రకారం నువ్వు జీవించు. అప్పుడు తప్పకుండా నీ జీవితము ధన్యకరమవుతుంది. దాన్ని బట్టి దేవుని నామము ఘనపరచబడుతుంది, దేవుని నామము మహిమపరచబడుతుంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుడైతే ఈ రోజున ఈ మాట ఆ వ్యక్తితో సెలవిస్తూ ఉన్నాడు.
కాబట్టి మనము నీతిమంతులము అనిపించుకోవాలని కాదు, కానీ దేవుని నామమును ఎల్లప్పుడూ కూడా మనము మహిమపరిచేటువంటి వారము, దైవ వాక్యానికి దైవ చిత్తానికి తగ్గట్టుగా మనం జీవించే వారం కావాలి. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, మీ వందనాలు. ఇలాంటి స్థితి కరెక్ట్ అయినటువంటిది కాదు కదా నాయన. ఎందుకంటే అతనికి ఏది ఉత్తమమో తెలియబడింది, మీరు ఇచ్చారు గ్రహింపు. కానీ అతడు తాను నీతిమంతుడైనట్టు కనపరుచుకొనగోరి మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు. కాబట్టి నేడు అనేకులు ఇలాంటి స్థితిని మిమ్మల్ని నమ్మి మీదకు వస్తూనే ఇలాంటి స్థితి కలిగినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే మీరు ఇలాంటి స్థితి అనేటువంటిది కరెక్ట్ కాదని మీ గ్రంథములో అనేక లేఖనములో వాక్యమును బట్టి మీకు తగ్గట్టుగా విధేయత కలిగిన ప్రియమైన ప్రజలుగా మేము జీవించే వారం కావాలి. కాబట్టి ఈ రోజు విన్న ప్రతి మాట ప్రియ ప్రజలు గ్రహించి లోబడి విధేయులుగా బ్రతుకున్నట్లుగా చేయమని యేసు నామములో అడిగి ప్రార్థించున్నాం. ఆమేన్. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు.